ప్రకృతి వ్యవసాయానికి పూర్తిగా ఎంతో విలువైంది jeevamrutham. మనం జీవామృతాన్ని డ్రమ్ముల్లో కలుపుతూ ఉంటామండి. ఒక ఎకరానికి రెండు వందల లీటర్ల డ్రమ్ములో కలుపుతూ ఉంటాం. అలా నాలుగు ఎకరాలకు అనుకోండి, నాలుగు డ్రమ్ములు పెట్టి నాలుగు చోట్ల కలపాలి. ఉదయం సాయంత్రం కలపడం, నాలుగు చోట్లకి తిరగాలి. అట్లా కొంచెం ఇబ్బంది లేకోకుండా మేము ఐదు ఎకరాలకు సరిపడగా కూడా ఒక ట్యాంక్ తయారు చేసాం. ఈ ట్యాంక్లో ఏంటంటే ఐదు ఎకరాలకు సరిపడగా ఇక్కడే కలిపేస్తామండి. ఈ ట్యాంక్ని మొత్తం ఉదయం సాయంత్రం ఒక మనిషి అప్పుడు నాలుగు చోట్ల అయితే కనుక నాలుగు చోట్లకి వెళ్ళి తిరిగి రావాలి. అట్లా కాకుండా ఒకే చోట తిప్పితే సరిపోతుంది. ఇది నలభై ఎనిమిది గంటల తర్వాత jeevamrutham కింద తయారవుతుంది. తయారైన తర్వాత దీన్ని పైపు ద్వారా, ఈ పైపు ద్వారా మనం ఒక డెలివరీ సెక్షన్ పిచ్చుకుని మనకి ఎక్కడికైతే కావాలో అక్కడ మనం అందిస్తామండి. వాళ్ళు మొత్తం చేనికి పిచికారీ చేస్తారు. ఇది ఎండ కూడా తగలకోకుండా దీనిపైన చక్కగా గోను సంచులు వేస్తామండి. ఎందుకంటే jeevamrutham కలుపుకునేటప్పుడు తీసేసి మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ గోను సంచులు కప్పేస్తాం ఎండ పడకుండా. ఎక్కడానికి ఒక నిచ్చెన ఏర్పాటు చేసుకున్నాం. ఇది సుఖంగా ఉంటుంది, సులువైనగా బాగుంటుంది. తక్కువగా తక్కువ సమయంలో ఎక్కువ పొలానికి మనం జీవామృతాన్ని తయారు చేసుకోవడానికి చాలా బాగుంది.